అందరికీ నమస్కారం అండి. అత్తగారి కథలు ఒకటో భాగం. కథ పేరు కార్ పేరు రమణి. రచన LVJaya. చదువుతున్నది పద్మావతి. సమర్థికి కార్లంటే చాలా ఇష్టం. వాళ్ళమ్మ రాధని ఎన్నిసార్లు కారు కొనుక్కుంటానని అడిగినా ఒక్కడవే కదా ఉంటావు, నీకెందుకు ఇప్పుడు కారు అంటూ ఒప్పుకోలేదు. సమర్థకి పెళ్లి నిశ్చయం అయ్యాక భార్య ఇంటికి వచ్చేలోగా ఎలాగైనా కారు కొనుక్కోవాలని అనుకున్నాడు. అమ్మ రాధని, తండ్రి మాణిక్యాలరావుని మళ్ళీ అడిగాడు. పెళ్లి నిశ్చయం అయింది కదా, పెళ్ళయ్యే లోపల కారు కొని వచ్చిన అమ్మాయిని కారులో తిప్పుతావు అందుకేగా అంది రాధ కోపంగా. అది కాదమ్మా, మీకోసమే కొనాలనుకుంటున్నాను. ఆ అమ్మాయి వచ్చేటప్పటికే మన దగ్గర కారు ఉందనుకో, కారు మీ ఇద్దరిది అనుకుంటుంది. అదే పెళ్ళయ్యాక కొన్నాననుకో, తన కోసం కొన్నాను అనుకుంటుంది అని ఏదో ఒకటి చెప్పి ఒప్పించటానికి ప్రయత్నించాడు సమర్థ్. సమర్థ్ తన కోసం కారు కొంటాను అనటం నచ్చింది రాధకి. నిజమే, పెళ్ళయ్యాక కొంటే తన కోసమే కారు కొన్నాడు అనుకుంటుంది ఆ వచ్చే అమ్మాయి. నన్ను ఎక్కనిస్తుందో లేదో, సరే కొను అని చెబుదాం అనుకుంది. కొడుకుని కారు కొనమని చెప్పాలని మాణిక్యాలరావుకి ఉంది. ఇంటికి కారు వస్తే తను కూడా అందులో తిరగచ్చు, నడపచ్చు అనుకున్నాడు. కానీ భార్యకి భయపడి, ఇప్పటికే ఇంటి కోసం లోన్ తీసుకున్నావు, కారు కోసం కూడా తీసుకుంటే అప్పుల అప్పారావు అయిపోతావురా, వద్దు అని చెప్పాడు. కారు కొను అని చెబుదాం అనుకున్న రాధ చెప్పలేకపోయింది. భర్త లోన్ల గురించి గుర్తు చేసేటప్పటికీ కొడుకుకి లోన్లు ఎక్కువ అయిపోతాయని ఆలోచించి వద్దంది. సమర్థకి పెళ్ళయి భార్య ఇంటికొచ్చింది. తనకున్న బైక్ మీద భార్యతో తిరగటం బాగుంది, కానీ కారు కొనుక్కోవాలన్న కోరిక మాత్రం ఇంకా అలాగే ఉంది సమర్థకి. ఇక ఎలాగైనా కారు కొనాలని నిర్ణయించుకున్నాడు. తన భార్య జాగృతి పుట్టినరోజున, పద నీకు మంచి గిఫ్ట్ కొంటాను అని కారు షోరూంకి తీసుకుని వెళ్ళాడు. బర్త్డే గిఫ్ట్గా కారా? నమ్మలేకపోయింది జాగృతి. పెళ్ళైన తర్వాత ఇదే నీ మొదటి పుట్టినరోజు, ఎప్పటికీ గుర్తుండిపోవాలి మరి అన్నాడు. జాగృతి మురిసిపోయింది. కార్లన్నీ చూసి నీకు ఏది నచ్చిందో చెప్పు, అది కొంటాను అన్నాడు జాగృతితో. తెలుపు రంగంటే నాకిష్టం అని చెబుదామనుకుంది. కానీ అప్పటికే ఒక తెల్లరంగు కారు చూపించి, మనుషులు తెల్లరంగు కారు ఎలా కొంటారో, అంబులెన్స్లో తిరుగుతున్న ఫీలింగ్ వస్తుంది నాకు అని అనటంతో చెప్పలేకపోయింది. మీ ఇష్టం అంది. ఎర్రరంగు కారు కొని కీస్ తెచ్చి జాగృతి చేతిలో పెట్టాడు సమర్థ్. ఇదిగో నీ బర్త్డే గిఫ్ట్, నచ్చిందా?
ఇప్పుడు నువ్వు కారు ఓనర్వి అని అన్నాడు సమర్థ్. కారు ఓనర్ని నేను కాదు, మనం అంది జాగృతి. పెళ్ళైన కొన్ని నెలల్లోనే అంత పెద్ద గిఫ్ట్ని భర్త ఇచ్చినందుకు చాలా సంతోషపడింది. ముందు గుడిలో పూజ చేయించి తర్వాత హోటల్కి వెళ్దాం అన్నాడు సమర్థ్. గుడికి వెళ్తూ రాధ మాణిక్యాలరావుకి ఫోన్ చేశాడు సమర్థ్. అమ్మా, నాన్న, ఈరోజు ఒక కొత్త కారు కొన్నాను అని సంతోషంగా చెప్పాడు. నీకోసమే కొనుక్కొని ఉంటావు, కొన్నది నీకు ఇష్టమైన ఎర్రకారేనా అడిగాడు మాణిక్యాలరావు. ఆశ్చర్యంగా భర్తను చూసింది జాగృతి. తన కోసం ఎర్రకారు కొనుక్కుంటూ నా కోసం కొన్నానని ఎందుకు చెప్పాడు? జాగృతికి వాళ్ళ సంభాషణ అర్థం కాలేదు. నాకు తెలుసు వీడు మన కోసం కొనలేదు, వాళ్ళ ఆవిడ కోసం కొన్నాడు. ఈరోజు ఆవిడ పుట్టినరోజు కూడా కదా, అందుకే పెళ్ళాం బెల్లం అన్నారు అంది రాధ. కారు కొనమని నేనేమీ అడగలేదు కదా, ఈవిడ నన్నెందుకంటున్నారు అని బాధపడింది జాగృతి. సమర్థ్ పక్కనే జాగృతి కూర్చొని ఉందని, అంతా వింటుందన్న విషయం వాళ్ళకి తెలియదు. ఇంకా ఏదో చెప్పబోతుంటే ఇంకేమనేస్తారో అన్న భయంతో పూజ చేయించటానికి తీసుకొని వెళ్తున్నాను, ఇంకా ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు సమర్థ్. పూజ చేయించిన తర్వాత హోటల్కి వెళ్ళారు. ఇద్దరూ ఒకరితో ఒకరు ఏమీ మాట్లాడుకోలేదు. ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆర్డర్ చేసుకొని తిని వచ్చారు. తనకిష్టమైన కారు కొన్న ఆనందం సమర్థుకి, పుట్టినరోజున గిఫ్ట్ వచ్చిన ఆనందం జాగృతికి కాసేపు కూడా మిగల్లేదు. మర్నాడు ఉదయం ఇద్దరూ కొత్త కారులో ఆఫీసులకు వెళ్ళారు. ఇద్దరూ ముభావంగానే ఉన్నారు. ఆఫీసు నుండి వచ్చేటప్పుడు కారు వెనక రాసి ఉన్నది చూసింది జాగృతి. ఇంగ్లీష్లో రమణి అని రాసి ఉంది. RM పెద్ద అక్షరాలతో, మిగిలిన అన్నీ చిన్న అక్షరాల్లో ఉన్నాయి. జాగృతికి విషయం మొత్తం అర్థమైంది. రమణి అని ఎందుకు కారు మీద రాసిందో కూడా తెలిసింది. కారులో కూర్చొని, ఇంతకీ కారు ఎవరికోసం కొన్నానని చెప్పారు అని సమర్థును అడిగింది జాగృతి. నీకోసమే అన్నాడు సమర్థ్. ఈయనకి నారదముని అని పేరు పెట్టాల్సింది, అనవసరంగా సమర్థ్ అని పెట్టారు అని మనసులో అనుకుంది. తిట్టుకుంది. ఈరోజు అత్తయ్యతో మామయ్యతో మాట్లాడారా అని అడిగింది. అవునని చెప్పాడు సమర్థ్. అవును, రమణి ఎవరు అని అడిగింది జాగృతి. రమణి ఎవరో తనకి తెలిసినా సమర్థ్ ఏం చెప్తాడో అని అడిగింది.
వెనక ఉన్న స్టిక్కర్ చూసేశావా? రమణి నా పాత ఫ్రెండ్ పేరు, కారుకి పెట్టుకున్నాను అన్నాడు జాగృతిని ఏడిపిస్తూ. ఓహ్, మీ పాత ఫ్రెండ్ పేరు రమణి అంటే రాధ ప్లస్ మాణిక్యాలరావు అంతేగా అంది జాగృతి. జాగృతిని దగ్గరికి తీసుకుని కళ్ళలోకి చూస్తూ, అవును, కొత్త ఫ్రెండ్ పేరుని కారు మీద రాయక్కర్లేదు. తనని చూసిన మొదటి రోజే నా గుండెల్లో రాసుకున్నాను తన పేరుని అన్నాడు సమర్థ్. ఏ సినిమాలో డైలాగ్ ఇది అంది జాగృతి కోపంగా. కొన్ని నెలల తర్వాత రమణి అని పేరుగల కారు రా మణి దగ్గరికి వెళ్ళిపోయింది. సమాప్తం. ధన్యవాదాలు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.